Godavari జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా A P deputy C M Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు పిఠాపురంతో పాటు కాకినాడ, తుని అనేక ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలతో పాటు పెద్ద భారీ ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆసుపత్రి ప్రాంగణం అంతా కూడా పూర్తిగా కలకలలాడుతూ కనిపిస్తుంది. ఒక పండుగ వాతావరణం మించి అంటే నిజానికి జిల్లా ఏపీ డిప్యూటీ సీఎం సంబంధించిన జిల్లా కావడంతో ఒక సంబరాలు నిర్వహించుకుంటున్నారు. ప్రజలకు పూర్తి స్థాయిలో పరిపాలన అందించేందుకు పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారు. ఆ దిశగా మహిళలకు, ముఖ్యంగా మహిళల అభివృద్ధి కోసం కూడా పవన్ కళ్యాణ్ పాటుపడుతున్నారు అనే దిశగా అయితే మాత్రం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సార్, ఏంటి ఈరోజు ఎలా నిర్వహిస్తున్నారు, ఏంటి కార్యక్రమం మన ఈ జిల్లాలో?
చాలా సంతోషకరం అండి. మన తూర్పు కాకినాడ జిల్లా తుని తుని గ్రామంలో మన నల్లం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తుని గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో పేషెంట్స్, స్కిన్ పేషెంట్స్ కి, అదేవిధంగా ఓపీకి వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ సంతోషాన్ని ఈ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా మేము వ్యక్తపరుస్తా ఉన్నాం. ఈ శుభ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వృద్ధి చెంది మన రాష్ట్రానికి ఒక మంచి మార్గదర్శకుగా నిలబడతారని ఆశిస్తూ, ఇంకా ఉన్నత పదవి ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి మన రాష్ట్రంలో ఉన్న మహిళా లోకానికి, ఆంధ్ర ప్రజానీకానికి కూడా ఒక మార్గదర్శకులుగా, నిర్దేశకులుగా, అందరికీ తాలూకా మంచి కోసం అందరికీ శ్రేయోభిలాషిగా ఆయన నిలబడతారని ఆశిస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జిల్లా వ్యాప్తంగా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ పేరిట? సార్,
జిల్లా వ్యాప్తంగా మా deputy C Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కి, ఇన్ పేషెంట్స్ కి, ఏపీ పేషెంట్స్ కి అందరికి కూడా ఫ్రూట్స్ పంచడం జరుగుతుందండి. మరియు అనాథాశ్రమాలకి వృద్ధ వృద్ధులందరూ కూడా దుప్పట్లు, ఫ్రూట్స్ కూడా పంచడం జరుగుతుందండి. మరియు అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అదే స్థాయిలో మండల స్థాయిలో మొత్తం పేదలందరూ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుందండి. తుని నియోజకవర్గం వరకు ఏరియల్ హాస్పిటల్స్ అన్నింటికి కూడా మేము కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఫ్రూట్స్ పంచడం జరిగింది. అలాగే కళ్యాణ్ గారు మరిన్ని బర్త్డేలు అత్యంత జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ తుని నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తల సంద తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. జై జనసేన, జై హింద్.
పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది?
తెలుసండి, అన్ని బాగున్నాయి,
ఏం చేస్తా ఉన్నారు ఏంటి, మీరు అనుకున్న స్థాయిలో ఉందా లేదా?
అన్ని బాగున్నాయండి, బాగానే చేస్తున్నారండి అన్ని కూడా. మనకి లోటు లేకుండా చూస్తున్నారండి, అది చాలండి మనకి. ఇంకా అతనికి మనకి ఏం చేసిందా చేసినా ఇంకొక ఐదు సంవత్సరాలు గెలిపించవచ్చండి అతను, మనకి అది చాలండి. ఇంకా అదే ఇంకేమీ లేదని కోరుకునేది.
అధ్యక్షులు కొణిదెల శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇలాంటి మహా నేత, మంచి వ్యక్తి ఆదర్శంగా తీసుకొని మేము అందరం ఆయన అడుగుజాడల్లో నడవడం, ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రం ఎంతో విధంగా ఆయన ఆయన అనుకున్న స్థాయిలో ఆయన అనుకున్న ఏదైతే ఊహించారో దాని విధంగా జరుగుతున్నందుకు, అలాంటి వ్యక్తి వెనుక మేము నడుస్తున్నందుకు, ఆయన సేవలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరెన్నో ఉండాలని చెప్పి ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మా అధినేతకు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
రైట్, ఇది ఒక పండుగ వాతావరణాన్ని మించి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఏపీ వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. బాస్ పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని కోరుకున్నట్లుగా తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, ముఖ్యంగా ఎవరైతే అనాథులు ఉంటారో ఆ ప్రాంతానికి వెళ్ళి వారికి సహాయాలు అందించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నట్టు జనసేన నాయకులు వాసు కావచ్చు తదితరులంతా కూడా, దండెం రామకృష్ణ తదితరులంతా కూడా తెలియజేసిన పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఏపీ వ్యాప్తంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహించుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.